సాధారణంగా నూతన పనులు ప్రారంభించే ముందు ఇష్టదైవంగా కొలిచే వినాయకుణ్ణి పూజించడం మన సాంప్రదాయం అనడం కన్నా తప్పనిసరి అని చెప్పవచ్చు. ప్రారంభించే ప్రతి పనిలో ఆటంకాలు కలగకుండా నిర్విఘ్నంగా జరిగి విజయం సాధించాలని ఆ బొజ్జ గణపయ్యను పూజించడం ఒక ఆనవాయితీగా భావిస్తాం. అయితే వినాయక చతుర్థికి ఎంతటి ప్రాముఖ్యత ఉందో సంకటహర చతుర్థికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ సంకటహర చతుర్థి ఒకవేళ మంగళవారం వస్తే దాని ప్రభావం ఎలా ఉంటుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఈరోజు శుక్రవారం సంకటహర చతుర్థి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతమని అంటారు. అలాగే వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనగా ఆచరిస్తారు. ఈ సంకష్టహర చతుర్థి గనక మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినంగా భావిస్తారు. ఈ అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటు చేసే పనుల్లో ఆటంకాలన్నీ తొలగి సఫలత చేకూరుతుందని నమ్మకం. ప్రతి మాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయంలో అంటే సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చవితిగా పరిగణించాలి. అయితే 2 రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండటం సాధారణంగా జరగదు. ఒకవేళ అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా గమనించాలి. సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం. సంకటహర చవితి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసిన తరువాత గణపతిని పూజించాలి. అరమీటరు పొడవున్న తెలుపు లేదా ఎరుపు రవిక గుడ్డ ముక్కను వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేసి మనస్సులోని కోరికను తలుచుకుని 3 గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తరువాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకుని మూట కట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను నిష్ఠగా చదవాలి. ఈ మూటను స్వామివారి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పండ్లు స్వామికి నైవేద్యంగా పెట్టాలి. తర్వాత గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. శక్త్యానుసారం గరిక పూజను కానీ గణపతి హోమాన్ని కానీ చేయించుకోవచ్చు. ఇక సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపకూడదు.
సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం ఆరగించాలి. ఇలా ఈ సంకట చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే ఆటంకాలన్నీ తొలగి శుభప్రదమైన విజయం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం.